నేను ఈ ముఖంగా వీడియో ద్వారా వీక్షకుల్ని సాక్షులుగా పెట్టుకుని నేను చెప్పేది ఏంటంటే, నువ్వు తేల్చుకో, నువ్వు మూడో గ్రూప్ ఓడివా, రెండో గ్రూప్ ఓడివా, ఒకటో గ్రూప్ ఓడివా. నువ్వు ఒకటో గ్రూప్ ఓడివైతే నేను చెప్పే నియమాలకు లోబడి నీతో చర్చ చేస్తా ఈ రోజున. నువ్వు రెండో గ్రూప్ ఓడు అయితే నేను చెప్పిన షరతులు ఒప్పుకుంటే నీతో చర్చ చేస్తా. నేను నానా బండబూతులు తిడతాను, వాటిని పట్టించుకోక నువ్వు అన్నావంటే ఆ మాట అన్నందుకే చెప్పుతో కొట్టాలి నిన్ను. సభ్య సమాజం ఎవడైనా నోటి తుత్తరగా మాట్లాడితే చెప్పుతో కొట్టద్దాన్ని. అవసరమేముంది? నా వయసుని హెచ్చరించాల్సిన అవసరం ఏంటి? నా ముక్కుని హెచ్చరించాల్సిన అవసరం ఏంటి? ఆడెవడో కోనికిస్కా కాడున్నాడు, కరుణాకర్ ఏలు ఎప్పుడు కొడవలు పడి తెగిపోయింది, నాలుగేళ్ళోడు అని చెప్తాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, భాస్కర్ కిళ్ళి, కారా కిళ్ళి గాడు అని పెడతాడు. ఇంకోడు బట్టతలోడు అంటాడు. సబ్జెక్ట్ మాట్లాడుకుంటానికి ఇవన్నీ అవసరమా? అల్లరోళ్ళు కదా అది. ఈ మందను చూసి కొద్దిగా.